ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గోడ మీద ఉన్నారని, వాళ్లు ఎటు దూకేది ఎవరికీ తెలియని పరిస్థితి నెలకొందని మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి డిసెంబర్ 9న రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చారని, నేటి వరకు కూడా చేయలేదని ఆరోపించారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నంగునూరు మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రసంగించారు. 39 ఏండ్లుగా సిద్దిపేటలో కుటుంబ పాలన కొనసాగుతుందని విమర్శించారు. కేసీఆర్ అంటే కాళేశ్వరరావు అంటారు, కానీ నంగునూరులోని ఒక్క చెరువులో నీళ్లు లేవు అని విమర్శించారు. లంకె బిందెల్లేవు, ఖాళీ బిందెలున్నాయని, 4,000 పెన్షన్ ఇవ్వటం లేదు, కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం 4 లక్షల జీతం తీసుకుంటున్నాడు అని విమర్శించారు. ఈ ఒక్కసారి బీజేపీని గెలిపించాలని కోరారు.
ఇక కాళేశ్వరం మీ సార్ చెప్తాడు, హరీష్ రావు సారు, అరే అరే ఎగిరెగిరి పడి కట్టిండు. వచ్చిన కాళేశ్వరం నీళ్లు నంగునూరుకి నవంబర్ వస్తుంటే కాలువ కనబడ్డది. పిచ్చి చెట్లు మొలిచినా తప్ప దాంట్లో సిమెంట్ లైనింగ్ లేదు. గుంటెడు నీళ్లు లేవు, గంటెడు నీళ్లు లేవు ఆ కాలువ లోపల. కాంగ్రెస్ వస్తే ఎన్ని వేలు ఇస్తా అన్నాడు పింఛను? ఎన్ని వేలు ఇస్తా అన్నాడు అక్క? ఎంత ఇస్తా అన్నాడు? 4,000 ఇస్తా అన్నాడు. 4 నెలలైంది గెలిచి రేవంత్ రెడ్డి. ఇచ్చిండా అక్క 4,000? ఇచ్చిండా? ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి? నేను వాడ లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా వెనుకకు తిరిగి చూస్తే అంత ఎత్తుకపోయింది హరీష్ రావు, ఆడ ఖాళీ కుండలే కనబడుతున్నాయో అన్నాడు. మరి లంక బిందెలు ఉంటాయా ఖాళీ కుండలు ఉంటాయా తెలియకుండా కాంగ్రెస్ పార్టీ 2,000 4,000 చేస్తా అన్నదా అనేది ఒకసారి ఆలోచించాలి మనం. ఇచ్చిర్రా 4,000 పింఛను? ఇయ్యలేదు. మరి ఆయన జీతం తీసుకుంటలేడా రేవంత్ రెడ్డి? పాపం కష్టాలలో ఉంది తెలంగాణ. మా ఆడబిడ్డలకు 4,000 ఇచ్చేదాకా నేను జీతం తీసుకోను, నా 4 లక్షల జీతం మా ఆడబిడ్డలకు ఇస్తాను ఇచ్చిండా? ఇయ్యలే. ఆయననైతే 1వ తారీఖు రాగానే సంతకం పెట్టి జీతం తీసుకుంటున్నాడు.